మున్సిపాలిటీలో రెండు కోట్ల నలభై లక్షల రూపాయలతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు పట్నం మహేందర్ రెడ్డి మేడ్చల్ మున్సిపాలిటీలో రెండు కోట్ల నలభై మూడు లక్షల నిధులతో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి కోటి నిధులతో ఆర్సీసీ పైప్ లైన్ పనులు కోటి నలభై లక్షలతో పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర భవన నిర్మాణ పనులను ప్రారంభించారు ప్రభుత్వ సీప్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి మెడిచిల్ తోటి మెడిసిల్లో పెద్ద అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నాం ఎక్కడైతే కనీస అవసరాలు ప్రజలకు అవసరం ఉందో వారి ప్రజలు భోజన విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం కూడా జరుగుతున్నది తక్కువ టైంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అభివృద్ధిలో ముందుకోవడం కూడా జరుగుతున్నది ప్రజలు కూడా వ్యక్తిగతంగా మరి మహిళలకు ఆర్టీసీ ఉచితంగా గ్యాస్ ఇవ్వడం అనుకోండి అదేవిధంగా కరెంటు ఫ్రీ ఇవ్వడం జరుగుతున్నది మరి ముందు ముందు కూడా ఏ అవసరాలున్నా కూడా మున్సిపల్లా కానీ మండలాల్లో కానీ పెద్ద ఎత్తున మన నిధులు ఇచ్చి అభివృద్ధి కార్యక్రమం చేయడం జరుగుతుంది ఈ మెడిషన్లు చాలా పెద్ద నిరోజనం కాబట్టి ఎక్కువ నిధులు కూడా అవసరం ఉన్నది సోదరి మరి వారు కూడా కొన్ని చెప్తున్నారు ముఖ్యమంత్రి గారు తీసుకు తప్పకుండా మరి సాంక్షన్ చేయించే బాధ్యత తీసుకుంటారు మన గవర్నమెరు అటు మన ఎన్ఎల్సీ మన పట్టణం మన కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జ్ మన జగర్నాథ్ మన మాజీ ఎమ్మెల్యే మన సుధిరెడ్డి గారు సిధిరెడ్డి అంతా సార్ మరి మన స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి సార్ గారు ఇక్కడ త్రికృష్ణ గారు ఇక్కడ మార్కెట్ మాజీ కేంద్ర అలగారు మరి కౌన్సిలర్స్ ఆప్షన్ మెంబర్స్ మన పత్రికలు అందరికీ కూడా నా యొక్క ముఖ్యంగా మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పాటు కూడా నాకు కూడా ఒక సంవత్సరం సంవత్సర కాలంలో కూడా మన ఆరు గ్యారంటీ స్కీమ్లు అనేవి కూడా ప్రతి ఒక్కటి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్కటి అమలు చేస్తూనే ఉన్నారు మహిళలకు ఉచిత బస్ అని గ్యాస్ సబ్సిడీ అని మరి ఉచిత కరెంట్ అని మరి అదేవిధంగా అన్ని అన్నీ చూసుకున్నట్టయితే మరి ఈ సంవత్సర కాలంలోనే ఎన్నో స్కీమ్స్ అని కూడా ఇంప్లిమెంట్ చేసిండు మరి విద్యార్థుల భవిష్యత్తు నష్టపోకుండా కూడా కొన్ని సంవత్సరాల నుంచి కూడా బీఎడ్ రాసిన వాళ్ళు కూడా డీఎస్సీకి నోర్చుకోలేని పరిస్థితులు ఉండే అప్పుడు మేము ఎలక్షన్స్ అప్పుడు కూడా క్యాన్వాస్కి వెళ్ళినప్పుడు కూడా డిఎస్ఈ బాధ్య బాధ్యతలు చాలా మంది ఉంది చాలా మంది కూడా వినియపించుకుంటారు మేము బీఎడ్ రాసి కూడా ఒక పది పన్నెండు సంవత్సరాలు అవుతుంది మరి ఏ ఒక్క గవర్నమెంట్ ఒక గవర్నమెంట్ వస్తుంది పోతుంది కానీ మా గురించి పట్టించుకునే నా దూడే లేదు కానీ వాళ్ళు చాలా మొదపెట్టుకోవడం ఇవన్నీ కూడా ఒక ప్రత్యేక దృష్టితో మన గౌరవ ముఖ్యమంత్రి గారిని ఎడ్యుకేషన్కి కూడా ఒక మంచి ఇంపార్టెన్స్ ఇచ్చి కూడా మరి డిఎస్సీ కండక్ట్ చేసిండు సీరియస్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేసి మొన్నటికి మొన్న డిఎస్సీ రాసిన వాళ్ళందరూ కూడా ఒక పది పదకొండు వేల ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది అదేవిధంగా ప్రతి ఒక్క శాఖలో కూడా ఉద్యోగాలు ఇస్తూనే ఉన్నాడు ప్రతి ఒక్కటి కూడా మరి మొన్న కూడా మహబూబ్ నగర్లో కూడా రైతు ప్రాంగణ సభ అనేది కూడా సక్సెస్ అయింది రైతులకు రెండు లక్షల రుణమాఫీ జరిగింది మరి రైతులకు బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఐదు వందల రూపాయలు మరి రేషన్ కార్డులే కానీ మరి ప్రతి ఒక్క స్కీమ్లు కూడా ఇంప్లిమెంట్ చేసుకుంటూనే పోతుండ్రు మరి ఇమ్మ ఇండ్లని కూడా ఐదు లక్షలు కూడా మరి ఖాళీ స్థలాలు ఉన్న కూడా అందరూ కూడా దరఖాస్తు చేసుకుంటారు ఇదే విధంగా ప్రతి ఒక్కటి కూడా మన గవర్నమెంట్ అన్నింటిలో అన్ని సక్సెస్ జరుగుతుంది మరి ఇంత మంచి అభివృద్ధి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి మా అందరి తరఫున కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు ఆశ్రమం సైథాపూర్ జ్యోతిష్యం వాస్తు శాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్ సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామి వారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం ఆరోగ్య నష్టం భార్యా మధ్య గొడవలు ప్రేమించుకున్న వారు దూరం అవడం ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం రోడ్డు ప్రమాదాలు అప్పుల బాధలు వ్యవసాయంలో నష్టాలు పెద్దల మాట పిల్లలు వినకపోవడం ఆరోగ్య శాంతి గృహ శాంతి మనశ్శాంతి లేకపోవడం ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి అంతేకాక అన్ని రకాల వ్యాధులకు మరియు వైద్యం చేయబడును నమ్మకంతో రండి వర్ధిల్లండి మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం సైదాపూర్ స్వామి గుడి దగ్గర యాదగిరిగుట్ట సంప్రదించవలసిన నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ టూ వన్ త్రీ సెవెన్ ఫైవ్ ఫోర్ మరియు నైన్ సిక్స్ వన్ ఎయిట్ జీరో త్రీ ఫోర్ వన్ త్రీ ఎయిట్